మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కొడవలూరు మండల కేంద్రంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షితాయి సమేత నాగేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శివపార్వతులకు కళ్యాణ మహోత్సవం వైభవోపేతంగా నిర్వహించారు. దేవతామూర్తులను వివిధ పరిమళ పుష్పాలతో, స్వర్ణాభరణాలతో అందంగా అలంకరించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కళ్యాణ మండపంలో కొలువు తీర్చి వేద పండితులు వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా మేళతాళాలు, శివనామ స్మరణతో కళ్యాణం కనుల విందుగా జరిగింది. కళ్యాణం ఉభయకర్తలుగా ఓజిలి కృష్ణారెడ్డి కుమారులు సంతోష్ కుమార్ రెడ్డి, సాహిత్యారెడ్డి, సహస్రారెడ్డి, సంజనారెడ్డి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. దేవాలయ ధర్మాదాయ శాఖ అధికారులు, ఆలయ ప్రధాన అర్చకులు బండారు ఆదిశేషయ్య స్వామి ఉభయకర్తలచే ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. బ్రహ్మోత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆలయ అధికారులు, సిబ్బంది, అర్చకులు, భక్త బృందం పర్యవేక్షిస్తున్నారు.
భద్రం
నమోస్తుతే.
నమస్తు సకల వంశాభివృద్ధిరస్తు, చైతన్య గోత్రాభివృద్ధిరస్తు.
సమర్పయామి.
ధూప
వనస్పతిర్వై భజంత్రి వనస్పతిర్వై దివ్య
వాద్యం నాతే
నాగేశ్వర స్వామి దేవుడ కళ్యాణ మహోత్సవాన్ని తమ భక్తులు లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే.
కంఠే బధ్నామి సుభగే భువనత్రయం మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తో మహాంతో నిగృహ్ణంతు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ప్రతి ఒక్కరు
సుముహూర్తో మహాంతో నిగృహ్ణంతు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం.
సులగ్నేశావధాన సుముహూర్తేశావధాన సావధాన.
ఓం
ముత్పల్లామనీలవారిదాస్యాము
స్వామి కామాక్షి కటాక్ష ఫల సిద్ధిరస్తు. వాళ్ళ సంకల్పం ప్రతి ఒక్కటి కూడా పోయినసారి ఒక 2 సంవత్సరాలప్పుడు వర్షం వస్తూ ఉంటే, అప్పుడే కళ్యాణం జరుగుతూ ఉంటే, కళ్యాణం వర్షం జరుగుతూ వర్షం వస్తుంది కానీ ఈ యొక్క సెట్ అనేది వేసుకోలేకపోయాము, ఒక మండపం అనేది వేసుకోలేకపోయాము అని అనగానే స్వామివారి మండపం అనేది ఏర్పడింది, కళ్యాణం మండపం అనేది ఏర్పడింది. వాళ్ళే వాళ్ళ చేతులు కూడా ఈ మండపాన్ని కట్టించారు ప్రతి ఒక్కటి కూడా. సారు ఈ మండపం కట్టేటప్పుడు శంకుస్థాపన సురేందర్ రెడ్డి గారు చేశారు. ఆ దాంతో స్వామివారే మీరు దగ్గరుండి మా కళ్యాణం చేయించాలయ్యా మళ్ళీ అని చెప్పి వాళ్ళే పీటల మీద కూర్చొని ఆ కళ్యాణం అనేది జరిగింది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా శివ కళ్యాణం జరగడమే, శివ కళ్యాణం మనం చూడడమే పరమ పావనం. ప్రతి ఒక్కరు కూడా శ్రీ కామాక్షితాయి నాగేశ్వర స్వామి కటాక్ష అందరికీ కూడా గ్రామాభివృద్ధిరస్తు, క్షేత్రాభివృద్ధిరస్తు, పాలక వృద్ధిరస్తు, ఆచంద్రాభి వంశాభివృద్ధిరస్తు తదాస్తు, చెక్కెళ్ళ గోత్రాభివృద్ధిరస్తు, విష్ణు గోత్రాభివృద్ధిరస్తు తదాస్తు.